కూడా కమాల్ నగర్కి చేరుకోవాలి గిరి ప్రజలు இது தொடர்பாக அவர் வெளியிட்டுள்ள அறிக்கையில் குடியரசுத் தலைவர் திரு మా గూస్వాములకు గ్రామ గ్రామాలు చేసేటువంటి కన్నస్వామి కత్తిస్వామి గదాస్వామి పేసాలు అందరికీ నా సెల్స్ వచ్చి తెలివిస్తున్నాం మండల దీక్ష తీసుకొని నలభై ఒక్క రోజు కఠినమైన దీక్షతోటి చెప్పులు లేకుండా నల్ల దుస్తులతోటి ఒక పూట భోజనంతో ఇరవై నాలుగు గంటల నామస్మరణ అయ్యప్ప నామస్మరణతోటి మా కుటుంబం బాగుండాలి మా ప్రాంతం బాగుండాలి మా రాష్ట్రం బాగుండాలి ఆయా పుత్రుడు అయ్యప్ప ఆశ్రమంతో ప్రజలతో సుఖ సంతోషాలు ఉండాలని చెప్పి మీరు చేస్తున్నటువంటి కరెల దీక్ష చాలా అద్భుతం ఏదైతే ఇక మాలో ఉన్నటువంటి కర్ర నియమాలు ఏడైతే శభనాలు పాటి అయ్యకపోవడం చూడు ఇంటి వాళ్ళకు మీలోనే అయ్యప్పుడు చూసుకున్న మా స్థానందరికీ వేరు వేవున ధన్యవాదం చేస్తున్నా ఇక్కడ దేవస్థానం వాళ్ళు వాళ్ళ స్టాఫ్ కూడా అద్భుతంగా పోయే సంవత్సరం గి బలక్షణ స్టార్ట్ చేసి ప్రత్యేకంగా స్వాములతోటిన ఈ స్వాముఖ స్వాములతోటి గిరిపక్ష చేపట్టినటువంటి ఆలయ సిబ్బందికి రాష్ట్ర వచ్చినటువంటి భక్తులకు ఎక్కడ ఉంటాయి లేకుండా సంబంధిత పోలీసు అధికారులు కూడా ఏ ఇబ్బంది